గురువరమీనా సందున ఎరుకను తెరగలిగియుండె ఇన్నాళ్ళగొలెన్ కరుణారసేక్షణములన్ తెరదీసి తిరెరుక మాట తీరేనిక్కడికి చాలును బోధా దూరేదెక్కడికి. పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని ఎంట్రీ ఎరుకే లేదా ఏనో తీరేనిక్కడికి చాలును బోధ దూరేదెక్కడికి.
జై నిజ గురుభ్యో నమః. జై అమరాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మనం కుజన లక్షణాన్ని ముగించుకొని శిష్య విజ్ఞాపన ప్రారంభిస్తూ ఉన్నాం. కుజనులైనటువంటి వారికి, అనగా ఆసక్తి లేనటువంటి వారికి, భ్రాంతితో మమేకమైనటువంటి వారికి ఈ బోధ చెప్పకూడదు. వారు సుజనుల వలె వినరు. ఎలా అంటే ఎంత మేలిమి జలతారు పట్టు వస్త్రములతో ఒక వస్త్రాన్ని తయారు చేసి కుక్కకు అలంకరించుకుంటే అది ఉంచుకోదు. అలానే పిడుదులు ఏనాడు కూడా పాలను స్వీకరించవు. శ్రేష్టమైనటువంటి ఆ ముత్యాలు రత్నాలు పొదిగిన హారం కోతి పిల్ల ఉంచుకోదు. అయితే ఇది బోధ భవనాశ స్థితిరహిత బోధ. ఇది లక్షణవేత్తలైనటువంటి వారికి ప్రీతికరంగా ఉంటుంది. ఇలాంటి ఈ కృతులలో కూడా పెద్దల యొక్క వాక్యములందు కుమతులైనటువంటి వారు వాళ్ళు తప్పుల్ని పరీక్షిస్తూ ఉంటారు. వారి భావం అలాంటిది. ఎలా అంటే ఈగ సుగంధభరితమైనటువంటి సువాసనలో వదిలి పుండ్లు మీద వాలినట్లుగా అని తెలియజేసి, తదుపరి కొందరు ఈ పద్యాలు మనము వారికి చదవమని చెప్పనప్పటికీ కూడా చదువుతారు. చదివి వాటిలో ఉండబడేటువంటి దోషాలను వెతుకుతారు.
వాటిని నిందిస్తారు, అతిగా నిందిస్తారు. వాటిలో యతి స్థానములు లేవు, సరిగా ప్రాస నియమములు లేవు అని లేనిపోని తప్పులు పరీక్షిస్తూ ఉంటారు వాళ్ళు. ఎట్టంటే వారి బుద్ధి అలాంటిది, మనం పిలవనవసరం లేదు. తోలు బొమ్మలాటలో వచ్చినటువంటి ఆ హాస్యగాడు అయినటువంటి ఆ జుట్టుపోలిగాడు, అలాంటి పాత్రలు అవి ఆ పురాణ ఘట్టానికి సంబంధమే ఉండదు. సందర్భం లేకనే వచ్చి అవాకులు చవాకులు పేలుతూ ఉంటారు. ఇక ఇంకొక విషయం, తన శరీరం అవయవ సౌష్ఠవం సక్రమంగా లేక తను భ్రాంతితో మమేకమయ్యి చక్కగా ఉండబడేటువంటి రవిక ఏదైతే ఉన్నదో ఆ రవికను నిందిస్తారు. అది తయారు చేసి ఇచ్చినటువంటి దర్జీ కానీ ఆ నేత కార్మికులు కానీ వారు సక్రమంగా చేయలేదు అనేటువంటి విషయంతో. అలానే సద్గ్రంథమైనటువంటి ఈ పరిపూర్ణ సిద్ధాంత గ్రంథమైనటువంటి ఈ శుద్ధ నిర్గుణ తత్వాన్ని దుర్జనులైనటువంటి వారు మెచ్చరు, వారు తప్పులే వెతుకుతూ ఉంటారు. పైగా ఇలాంటి బోధ నేను తెలుసుకోలేకపోతేనే అనేటువంటి భావన కూడా ఉండదు. వాళ్ళు కటువాక్యాలతో మహనీయులైనటువంటి వారిని నొప్పిస్తూ ఉంటారు అని తెలియజేసి పిమ్మట శిష్యుడు గురుదేవుని విన్నవించుకుంటూ ఉన్నాడు. అయ్యా గురుదేవా స్వామి, గురువర మీనా సందున ఎరుకను తెరగలిగియుండే ఇన్నాళ్ల గొలెన్ కరుణారసేక్షణములను తెరదీసి తిరెరుక మాట ధీరే నిక్కడికి చాలు బోధ దూరే జక్కడికి. గురుదేవా ద్వాదశి వందనములు మహనీయ మీకు. నా సంశయము నివృత్తి అయినది మహనీయ. ప్రభు చాలు, బోధ చాలయ్యా. ఇక ఆ బోధను గ్రహించేందుకు నేను లేను స్వామి. నా శంకను బాపారయ్యా. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని నాకు దృఢమైనది. ఇక నేను లేనప్పుడు ఇక బోధ ఎక్కడికి వస్తుంది గురుదేవా? ఎలా గ్రహించాలి దాన్ని? నేనే లేను కదా. నేను ఉన్నట్లయితే బోధను మరలా కావాలి అని అనవచ్చు. ఇక్కడ శిష్యుడు లేనివాడయ్యాడు. ఎలా అంటే, గురువరా గురుదేవా, హే పరిపూర్ణ, మీనా సందున ఇప్పటి వరకు ఎరుకనే తెల తెర ఉన్నది. ఇక్కడ గురువు పరిపూర్ణుడు, శిష్యుడు ఎరుక లేనెరుక. ఏమున్నది గురువుకు శిష్యునికి మధ్య, పరిపూర్ణమునకు ఎరుకకు మధ్య తెర అనబడేటువంటి నేనే తెర. ఆ తెర తొలగించినట్లయితే ఇక అవ్వలా ఇవ్వలా ఒకటే అయి ఉన్నది. ఆ దర్పణానికి వెనక అద్దక ఉన్నంత కాలం నేనే ప్రతిఫలిస్తూ ఉన్నాను. తద్విధానంగానే ఈ తెలివి శరీర జగంబులు ప్రతిఫలిస్తూ ఉన్నాయి. ఆ వెనక ఉండబడేటువంటి దర్పణము వెనక ఉన్న అద్ద అద్దకం ఏదైతే ఉన్నదో ఆ వర్ణాన్ని తొలగించినట్లయితే ఇక ఏమున్నది? నేను కానరాను, నేను లేకపోయాను. అలా తెర తొలగించారు, ఆ దర్వాజా తీశారు, ఆ గురు కీలు ఎరిగించారయ్యా. ఎలా? కరుణారసేక్షణములను తెరదీసి తిరి కరుణామృత దృష్టితో మీ చూపుగాని చూపుతో దర్శించానయ్యా నేను దాన్ని, మీ సంజ్ఞను అందుకున్నానయ్యా. ఇక ఎరుక లేనిదయ్యిందయ్యా, దృఢమైనది. కలలో తోచిన రూపము ఎలాగో అలాగే మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, ఈ ఉత్తబట్ల బయలు తప్ప ఏమీ లేదని దృఢమైనదయ్యా. నాకు మాట తీరిపోయినదయ్యా. ఇప్పటి వరకు ఏవైతే పలికానో పలుకులకు అందనటువంటి దానిని పొందిన పిమ్మట ఇక మాట ఎక్కడ ఉన్నదయ్యా? మాట లేనటువంటి గురు స్వరూపములో నేను లేనయ్యా. కానీ ఇప్పటి వరకు ఆ మాట ఎలా లేకుండా పోతున్నది అనేటువంటి ఆ స్థితిని నాకు కుదిరింపచేశారయ్యా. చాలయ్యా పరిపూర్ణ బోధ. గురుదేవా, మీ యొక్క విచారణ మీరు నాకు ఎలా బోధించారంటే, పరిపూర్ణమును లేని ఎరుకాను చూపించి ఎరుక లేదని ఎంట్రీ, ఎరుకే లేదాయానో తీరేని ఇక్కడికి. పరిపూర్ణమును లేని ఎరుకాను చూపించి ఇది ఎలా ఉన్నది, అది ఎలా ఉన్నది. ఇక్కడ శిష్యుడు కుశాగ్ర బుద్ధి కలిగినటువంటి వాడై ఉండాలి. అలానే గురుదేవులు తన గురువు గారి ద్వారా సంజ్ఞ అందినటువంటి వారై ఉండాలి. అప్పుడైతేనే కుదురుతుంది గురు శిష్య న్యాయం. తల్లి బిడ్డకు తండ్రిని చూపినట్లుగా పరిపూర్ణ సంజ్ఞ చేసినటువంటి వారే గురుదేవులు. అలా ఉండ చూపగలగాలి. చూపించి చూపరానటువంటి దానిని చూపగలిగినటువంటి వారే నిజ గురు పుంగవులు. వారు శివరామ దీక్షిత సాంప్రదాయకులు. ఎరుకను చూపించాలి, చూపించి చూపిన పిమ్మట ఏదైతే ఎరుక మూలము లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో అది దేనిలో లేదో ఆ సంజ్ఞ చేయగలగాలి. అలాంటి అస్తమస్తక సంయోగం జరగాలి. అలా కుదరాలి. అలా గురుముఖాన దర్శించగలగాలి. దర్శించినటువంటిది లేక అరిగిపోవాలి. ఆ మరుగులోనే శిష్యుడు గురువు ఇరువురు లేకపోవాలి. ఎరుక లేదని అంటే ఎరుకే లేదాయనో లేదని అన్నారు గురుదేవా. ఇప్పుడు అది ఉన్నదని కానీ లేదని కానీ అనేందుకు నాకు ఎరుకే లేదయ్యా. తీరేనిక్కడికి ఇక్కడితో తీరిపోయినది గురుదేవా, చాలయ్యా మీ బోధ, ఇక దూరేది ఎక్కడికయ్యా అని శిష్యుడు తన యొక్క విన్నపాన్ని గురుదేవునికి అందిస్తూ ఉన్నారు. మనకు చక్కగా రెండు వందల ఎనభై ఒకటవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.